మేము 8-10 రోజులు అవుతుంది ఈ పోసి. బారదానం లేదు, ప్లస్ ఈ సెంటరే ఓపెన్ కాలే. 8 రోజుల కాంచెల్లి వర్షం స్టార్ట్ అయింది. దగ్గర పోసుడు మళ్ళీ నేర్పుడు, దగ్గర పోసుడు నేర్పుడు. ఏమైంది అంటే ఇగో ఇవాళ పొద్దుగాల ఓపెన్ చేసిళ్ళు, పోయిల్లు కథం. ఏమైంది సార్ మరి ఓపెన్ చేసి పోతాను, మరి ఎండినాయి అన్న అంటే ఇక రేపు పొద్దుగాల వస్తాం అనుకుంటా పోయి.
ఎందుకు లేట్ అయింది?
లేటు ఎందుకు అయిందని మాకేం తెలుస్తాను సార్, మేము రైతులం, తెచ్చిన వీడ పోసినాం. ఇక ఆడ షెడ్ వేసిళ్ళు గంతే. ఇక మరి ఆ షెడ్ కాడ మేము కూర్చున్నాడు, ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు.
ఎంత నష్టపోయింది?
ఇక ఇప్పుడు ఈడ ఉన్నాయి టోటల్ మొత్తం తడిసే ఉన్నాయి.
కొంటారంటున్నా లేదా మరి? తడిసినవి కొంటారంటున్నా లేదా?
ఏ కొంటామని అంటాను కానీ ఇప్పుడు స్టార్ట్ అయితే కాలేదు. వాళ్ళు కొంటారా కొనరా అనేది కూడా తెలియదు మాకు.